దర్శకధీరుడు రాజమౌళి ప్రస్తుతం మహేష్ బాబు సినిమా పనుల్ని కాస్త పక్కన పెట్టాడు. ప్రీ ప్రొడక్షన్, లొకేషన్ సెర్చ్లు అని కాకుండా ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తున్నాడు. కీరవాణి తన కొడుకు శ్రీసింహ పెళ్లిని ఘనంగా చేస్తున్నాడు. ఈ పెళ్లి వేడుకల్లోనే రాజమౌళి ఫుల్ చిల్ అవుతున్నాడు. భార్యతో కలిసి స్టెప్పులు వేస్తున్నాడు. ఇదివరకే రాజమౌళి డాన్స్ వీడియోలు నెట్టింట్లో ఓ రేంజ్లో వైరల్ అయ్యాయి. రెండు రోజుల క్రితం మరో డాన్స్ వీడియో బయటకొచ్చింది. ఇక ఇప్పుడు ఎన్టీఆర్ దేవరా నుంచి ఆయుధ పూజ పాటకు అంతా వైబ్ అవుతున్నారు. ఈ పెళ్లి వేడుకల్లో రాజమౌళి ఆయుధ పూజ పాటకు వేసిన స్టెప్పులు వైరల్ అవుతున్నాయి. ఎన్టీఆర్ వేసిన స్టెప్పుల్ని రీక్రియేట్ చేసే ప్రయత్నం చేశారు. ఇక ఇందులో కాళభైరవి అందరికంటే పర్ఫెక్ట్గా వేశాడు. జక్కన్న కూడా బాగానే ట్రై చేశాడు. ఎన్టీఆర్లా డ్యాన్స్ వేసేందుకు రాజమౌళి బాగానే ప్రయత్నం అందరినీ మెప్పించాడు. ఇక రాజమౌళి సెలబ్రేషన్తో మునిగితే మహేష్ బాబు ఫ్యాన్స్ మాత్రం డిప్రెషన్లోకి వెళ్లేలా ఉన్నారు. తమ హీరో మూవీ అప్డేట్ ఇంకా రావడం లేదని ఆగ్రహంతో మహేష్ బాబు ఫ్యాన్స్ ఉన్నారు. రాజమౌళి మహేష్ బాబు కాంబోలో సినిమా ఎప్పుడు వస్తుందా, ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ అప్డేట్ ఎప్పుడు ఉంటుందా అని అభిమానులు అయితే వేయి కళ్లతో ఎదురుచూస్తున్నారు. ఈ ఏడాదిలో అయితే ఈ మూవీ సెట్స్ మీదకు వెళ్లదని అందరికీ అర్థమైపోయింది. మహేష్ బాబు ఈ ఏడాది అంతా ఖాళీగానే ఉన్న సంగతి తెలిసిందే.